June పదిహేడో తారీఖున సోమవతి అమావాస్య రానుంది. సోమవారంతో కలిసి వచ్చే అమావాస్యనే సోమవతి అమావాస్య అంటారు. ఈ అమావాస్య వంద సంవత్సరాలకి మళ్ళీ ఇప్పుడు వచ్చింది అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ సోమవతి అమావాస్య రోజున మనం ఏ పరిహారం చేస్తే మన ఇంటికి ఏ ఏ ఒక్క కొమ్మని kadite మన ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు తొలగిపోతాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. సహజంగా అమావాస్య అనేది రకరకాల సమస్యల నుండి బయటపడడానికి, మళ్ళీ అమావాస్య రోజునే రకరకాల సమస్యలను తెచ్చుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, ఎక్కువగా బయట తిరగకూడదు, ఎక్కువగా ఎలాంటి ఎలాంటి పనులు మొదలు పెట్టకూడదు అంటూ పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. మరి ఈ అమావాస్య రోజున ఏ రకమైనటువంటి చెట్టు కొమ్మని ఇంటికి కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది. సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం. అంతేకాకుండా పరమశివునికి బిల్వదళాలు అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. పరమశివుణ్ణి బిల్వదళాలతో పూజిస్తే ఇంట్లో ఉన్న సమస్యలు, ఒంట్లో ఉన్న సమస్యలు అన్నీ తీరిపోతాయని నమ్ముతూ ఉంటాము. మనం పరమశివుణ్ణి బిల్వదళాలతో అర్చించి బిల్వదళాలను సమర్పించి నూట ఒక్క బిల్వదళాన్ని సమర్పిస్తూ నూట ఒక్క శివ అష్టోత్తరాలను చదివితే గనుక ఇక అలాంటి వారికి తిరుగు అనేదే ఉండదు, దరిద్రం అనేదే ఉండదు. ఎప్పుడూ పరమశివుడు వెంటే ఉంటాడు. ఆరోగ్య సమస్యలు అస్సలు రానే రావు. పరమశివునికి బిల్వదళం అంటే మహాప్రీతికరం. బిల్వదళం కూడా దైవ వృక్షాలలో ఒకటిగా పేరొందింది. మనకు లక్ష్మీ వృక్షాలు అనేవి ఐదు ఉంటాయి. అందులో ఒకటి బిల్వదళం కూడా. ఈ లక్ష్మీ వృక్షంగా పేరొందిన బిల్వదళానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ చెట్టుకి చాలా విశేషం కూడా ఉంది. ఈ చెట్టు కాయలకి ఇంకా విశేషం ఉంది. అది ఏమిటి అంటే బిల్వ దళాలకి అంటే బిల్వ దళం యొక్క చెట్టు ఏదైతే ఉందో మారేడు చెట్టు, ఈ మారేడు చెట్టుకి కాయ అనేది పువ్వు లేకుండానే కాయ కాస్తుంది. అది చాలా ప్రత్యేకం. ఈ చెట్టుకు ఉండే ఆకులు మూడు ఒకే దానికి కలిసి ఉంటాయి. ఇది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరునికి ప్రత్యేకగా కూడా పిలువబడతాయి. ఇక అంతేకాకుండా మూడు ఆకులు అనేవి త్రినేత్రానికి ప్రత్యేకగా కూడా చెప్పుకోబడతాయి. అంటే పరమశివుని మూడు కన్నులకి ప్రత్యేకగా పిలువబడతాయి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన బిల్వదళానికి కానీ బిల్వ చెట్టుకి కానీ ఈ కేవలం ఈ సోమవతి అమావాస్య రోజున ఈ చెట్టు కొమ్మని తీసుకుని వచ్చి మీ సింహద్వారానికి కుడి వైపున కట్టండి. అంటే మనం లోపలికి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు ఏదైతే కుడివైపు ఉంటుందో ఆ కుడి వైపున ఈ చెట్టు కొమ్మని కట్టండి.
ఇంటి
అలా కట్టిన తర్వాత ఈ సోమవతి అమావాస్య రోజున ఈ చెట్టు కొమ్మని తాకండి. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చెయ్యండి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ చెట్టు కొమ్మని తెచ్చే ముందు ఖచ్చితంగా చెట్టుకి ప్రదక్షిణలను చెయ్యండి, చెట్టుకి నీరుని పొయ్యండి. రాగి చెంబుతో ఈ బిల్వ చెట్టుకి నీరుని పోసి తరువాత మీకున్న సమస్యలను చెప్పుకోండి. ఆ తరువాత ఆ చెట్టు కింద చిన్న నైవేద్యం ముక్కను పెట్టండి. వీలైతే ఒక దీపాన్ని పెట్టడానికి ప్రయత్నించండి. ఎందుకంటే బిల్వదళం అనేది లక్ష్మీ స్వరూపం, పరమశివుడు కొలువై ఉండే ఒక అద్భుత వృక్షం. అంతేకాకుండా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి వృక్షం. బిల్వదళంకి ఎంతో ప్రాముఖ్యత ప్రాచీన కాలం నుండి కూడా ఉంది. ఈ బిల్వ చెట్టుతో పూజించని శివ పూజ అది సంపూర్ణం కాదు అని శాస్త్రం చెబుతుంది. ఈ బిల్వదళం యొక్క మృదు మృదువైన భాగాన్ని శివలింగానికి తగిలే విధంగా పెట్టి శివాభిషేకం చేస్తే ఇక వారి జీవితం, వారి జన్మ ధన్యమైపోతుంది అని శాస్త్రంలో లిఖించబడింది. బిల్వదళంతో ఎవరైతే పరమశివుణ్ణి ప్రతి సోమవారం అర్చిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బంది కానీ, ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ రావు. వారి జీవితం ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే ఆ కష్టాలన్నింటినీ కూడా తొలగించి, ఎన్ని జన్మల దరిద్ర బాధలు ఉన్నా, మన జాతకంలో ఎన్ని దరిద్ర దోషాలు పట్టి పీడిస్తున్నా సరే ఈ సోమవతి అమావాస్య రోజున బిల్వదళం యొక్క కొమ్మను తెచ్చి ఈ విధంగా పెడితే ఇక మీ ఇంట్లో నుండి సకల దరిద్రాలు, జ్యేష్ఠాలక్ష్మి కూడా బయటికి వెళ్ళిపోయి ఆ పరమశివుని అనుగ్రహం మీ ఇంటికి, మీ ఇంట్లో ఉన్న సభ్యులకి కలిగి ఎల్లప్పుడూ కూడా ధనధాన్యాలతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండగలుగుతారు. ఇంటి గుమ్మం అనేది ఎంతో ముఖ్యమైనటువంటిది. వాస్తుశాస్త్ర ప్రకారం సింహద్వారం ఎంతో ప్రాముఖ్యత పొందినది. సింహద్వారం అనేది లేని ఇల్లు ఇల్లు కాదు అని శాస్త్రం చెబుతుంది. ఇంటికి ఏ గుమ్మం ఉన్నా లేకపోయినా సింహద్వారానికి మాత్రం గుమ్మం ఖచ్చితంగా ఉండాలి, ఉండి తీరుతుంది అని పురోహితులు తెలియజేస్తున్నారు. సింహద్వారం దగ్గర మనకు రెండు గ్రహాలు కొలువై ఉంటాయని, రాహు కేతు గ్రహాలు కూడా ఉంటాయి అని మనకు వేదశాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారం దగ్గర ఉన్నటువంటి రెండు గ్రహాల యొక్క ప్రభావం ఇంట్లో ఉన్న ప్రజలపైన పడుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఆ గ్రహాల యొక్క సానుకూల ప్రభావం మనపైన ఉంటే డబ్బుకు ఎల్లప్పుడూ లోటు ఉండదు. ఒకవేళ గ్రహాల యొక్క సానుకూల ప్రభావం లేకుండా మనకు ఎప్పుడూ కూడా ప్రతికూల ప్రభావాలు చూపిస్తే ఆ ఇంటికి ధన నష్టం, ఆరోగ్య నష్టం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది.
ముఖ్యంగా అమావాస్య రోజున పితృదేవతలను దర్శించుకోవటం, పితృదేవతలను తలుచుకొని వారి పేరు పైన పూజలు చేయడం, వారి పేరు పైన పూజలు చేయించడం చాలా మంచిది. అది ఎల్లప్పుడూ కూడా మీ కుటుంబానికి శ్రీరామ రక్షగా ఉంటుంది. పితృదేవతల ఆశీస్సులతో మీ పిల్లలకి ఎప్పుడూ కూడా ఉద్యోగ వ్యాపారంలో సమస్యలు రావు, ఆరోగ్యపరమైన సమస్యలు రావు, ధన నష్టం జరగదు. ధనానికి ఎల్లప్పుడూ కూడా లోటు అనేదే ఉండదు. మీ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. పెద్దవారిని ఎప్పుడు అయినా సరే అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుర్తు చేసుకొని వారిని పూజించాలి. అంటే వారిని మర్చిపోతున్నాం అని వారు మనపైన ఆగ్రహం చూపే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో వారిని గుర్తు చేస్తూ వారికి ఇష్టమైన వంటలు వండి వాటిని మనం నదిలో వదిలేయాలి. అలా చేస్తే దేవతలు సంతోషిస్తారు.
పితృ పితృ.
మీ పిల్లలని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. వారి విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ముందుండేలా చూస్తారు. వారికి ఎలాంటి ఆటంకం కలగకుండా, అనారోగ్యం కలగకుండా వారు కాపాడుకుంటూ ఉంటారు. ఎవరైతే ప్రతి అమావాస్య పౌర్ణమికి పితృదేవతలకి ఈ విధంగా పూజలు చేయటం కానీ, వారి పేరు పైన పూజలు చేయించడం కానీ, వారికి ఇష్టమైన వంటలు వండి నదిలో వదిలేయడం కానీ చేస్తారో అలాంటి వారికి ఇంట్లో ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. ఈ విధంగా బిల్వదళం యొక్క కొమ్మని సోమవతి అమావాస్య రోజున ఇంటి సింహద్వారానికి kadite గనుక ఇంట్లో డబ్బు బాగా నిలుస్తుంది. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు బాగా తెరుచుకుంటాయి. ఎవరైతే సోమవతి అమావాస్య రోజున బిల్వదళం చుట్టూ పదకొండు ప్రదక్షిణలను చేస్తారో ఓం నమః శివాయ అనుకుంటూ, అలాంటి వారి యొక్క మరణం తరువాత వారు ఖచ్చితంగా వెంటనే సూర్యలోకానికి వెళ్ళిపోతారు అని శాస్త్రం చెబుతుంది. అంటే నరకలోకానికి కాకుండా సూర్యలోకానికి వెళ్ళిపోతారు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి బిల్వదళం యొక్క చెట్టుకి సోమవతి అమావాస్య రోజున ఖచ్చితంగా పదకొండు ప్రదక్షిణలను ఓం నమః శివాయ అనుకుంటా చెయ్యండి. ఈ అమావాస్య రోజున పరమశివుణ్ణి పూజించితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సకల దరిద్రాలన్నీ తొలగిపోతాయి.